నమస్తే, welcome to T V forty five news. Nellore రూరల్లోని పరమేశ్వరి నగర్ నందు గల పదమూడు మూడు ఎకరాల భూమిని A P Waqf Board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar Yadav, T D P నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా రేపు జరగబోవు కార్యక్రమం ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్లో పదమూడు ఎకరాల వక్ఫ్ భూమి ఉందని, దానిని పరిరక్షించేందుకు ప్రహరీ గోడ నిర్మించదలిచామని తెలిపారు. పదమూడు ఎకరాల్లోని ఐదు ఎకరాల్లో అన్ని సౌకర్యాలతో ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించదలిచి మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో చర్చించామని, రేపు స్కూల్ నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నామని తెలిపారు. స్థానిక ప్రజలు ఒక మసీదు నిర్మించేందుకు కొంత భాగం స్థలం అడుగుతున్నారని, మసీదుకు స్థలం కేటాయిస్తామని, మిగిలిన భూమిని వాణిజ్య సదుపాయాలకు ఉపయోగించి ఆదాయాన్ని పెంచి స్కూల్ మెయింటెనెన్స్ కు ఈ ముస్లిం సంక్షేమానికి ఉపయోగిస్తామని స్పష్టం చేశారు. దాతల సహకారంతో స్కూల్ నిర్మించబోతున్నామని, నిర్వహణ పూర్తిగా వక్ఫ్ బోర్డు చూస్తుందని, ఇక్కడ విద్య పూర్తిగా ఉచితంగా అందిస్తామని తెలిపారు. మేము ఎక్కడో చేసుకున్న పుణ్యం వల్ల మా హయాంలో ఇలాంటి మంచి పని చేయబోతున్నామని పేర్కొన్నారు. దీనిని పైలట్ ప్రాజెక్టు కింద చేపడుతున్నామని, ఇది పూర్తయిన తర్వాత రాష్ట్రం మొత్తం అమలు చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా వక్ఫ్ భూములను సమాజానికి ఉపయోగపడేలా వినియోగంలోకి తెస్తామని తెలిపారు. ముందుగా రేపు స్కూల్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి, ముందుగా గోడ నిర్మాణానికి స్కూల్ డిజైన్లు మొత్తం సిద్ధం చేశాక ఇంకా ఘనంగా మరో కార్యక్రమం చేస్తామని తెలిపారు.